రేపు శనివారం రోజున రహస్యంగా రాత్రి సమయాలలో రెండు లవంగాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా రాత్రికి రాత్రి కోట్లు వచ్చి పడతాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయండి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదా. లవంగాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. మనము లవంగాలతో ఎన్ని పరిహారాలు చేసుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే లవంగాలకు అతీత శక్తి ఉంటుందన్నమాట. అసలు లవంగాలతో ఏం చేయాలి, అలానే కాకుండా శనివారం దీపం ఏ విధంగా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు కదండి. అందుకే ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా పిండి దీపం పెట్టడం కానీ, వెంకటేశ్వర స్వామిని పూజించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసుకుంటే మనం కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని భావిస్తూ ఉంటారు కదా. అందుకే రేపు శనివారం ఏంటంటే కనుక ఈ విధంగా మీరు దీపారాధన చేసి చూడండి. మీరు కోరుకుంది ఏదైనా సరేనండి ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. మీరేంటంటే కనుక ఇంకా కుబేరులాగా మారిపోతారు. తప్పకుండా మీరేంటంటే కనుక మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా మనం శనివారం రోజున కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలాంటప్పుడే మనకు ఫలితం అధికంగా ఉంటుంది. ఈ రోజున పిండి దీపం పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది, కోరికలు తీరుతాయి, మనందరికీ తెలిసిందే కదా. అలానే వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే కూడా చాలా ఇష్టం అనమాట. చాలా ప్రీతి అని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. అందుకే పిండి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా పిండి దీపం ఒకటే పెట్టకూడదండి, రెండు పిండి దీపాలు పెట్టుకోవాలి. లేకపోతే ఏంటంటే కనుక పెద్ద అంటే సైజులో కొంచెం పిండి దీపం అనేది ఒకటి కూడా చేయొచ్చు, పెద్ద చేయాలి, కానీ చిన్నది చేసి పెట్టకూడదనమాట. ఇక అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక మీరు తులసి దళాలు లేనిది పూజ చేయకూడదనమాట. ఇంకా అలానే కాకుండా శనివారం రోజునండి శని బాధలతో చాలా మంది అండి ఇబ్బంది పడిపోతారు, సతమతమైపోతారు, సఫర్ అవుతూ ఉంటారు. శని మాత్రం జీవితంలో నుంచి వెళ్ళనే వెళ్ళదు కదండి. శని ఏంటంటే కనుక జీవితంలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాంటి వాళ్ళు 7 శనివారాల పాటు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందారు. శని నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుక మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఇంకా దీంట్లో ఏంటంటే కనుక ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా ఈ పనిని చేయండి. ఇది చాలామంది చేస్తారు, వేద పండితులు కూడా ఇదే మనకు సూచించడం జరుగుతుంది. కాబట్టి శని బాధల వల్ల సఫర్ అయ్యేవారు ఏంటంటే కనుక శనివారం పూట స్నానం చేసే నీటిలో కర్పూరం ఆయిల్ అని మనకు బయట మార్కెట్లో దొరుకుతుందనమాట. అది దొరికితే తెచ్చుకోండి. అది లేదండి మేము తెచ్చుకోలేమండి అనుకుంటారు కదా, ఒకవేళ అది తెచ్చుకుంటే 2 చుక్కలు ఆ కర్పూరం నూనె ఏంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే మంచిది. అలా కర్పూరం ఆయిల్ దొరకకపోతే కర్పూర బిళ్ళ ఉంటుంది కదా, అదొక్కటి తీసుకొని చేతితో మెదిపి అది నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇలా పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక శని బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. శని ఏంటంటే కనుక మీ జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటేనండి ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామిని పటం అంటే ఉంటుంది కదండి, ఆ పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక తులసిమాలను సమర్పించండి, లేదంటే 5 తులసి దళాలను సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకోండి.
అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక దీపం పెడతారు. పిండి దీపము ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. ఏంటంటే పిండి దీపంలో ఏంటంటే కనుక ఆ బియ్య పిండిని తీసుకొని అందులో కొంచెం పసుపుని పోసేసి కొంచెం బెల్లం నీళ్లు పోసి కలుపుతారు. అలా కాకుండా మీరు బియ్య పిండిని తీసుకుని అందులో చిటికెడంత పసుపుని వేసి నార్మల్ నీళ్ళతోనే కలిపేసి ప్రమిదను తయారు చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసుకోండి. చాలామందికి కూడా అండి కోరికలు ఉంటూ ఉంటాయి, ధనం రాదు, సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా సొంతింటి కల నెరవేరాలనుకుంటూ ఉంటారు, అయినప్పటికీ కూడా సొంతింటి కల అనేది నెరవేరదు. ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కనీసం అండి గుర్తుపెట్టుకోండి, మీకు వీలున్నన్ని శనివారాలండి దీపం అనేది పెట్టండి. మట్టి ప్రమిద కంటే కూడా ఈ పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం పెట్టిన తర్వాత అందులో యాలక్కాయలు వేసుకుంటే ఏమో ధనం వస్తుందండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందన్నమాట. లవంగాన్ని వేసి దీపం పెడితే ఏంటంటే కనుక మీ సొంతింటి కల నెరవేరటం కానీ, లేదంటే కనుక మీరు కోరుకుంది ఖచ్చితంగా జరగటం కానీ, మీ కష్టాలు తీరిపోవటం కానీ ఇలాంటివి జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా మీకేంటంటే కనుక ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరు చూడగలుగుతారు. రెండు వేసి పెట్టొచ్చా అండి అంటే కనుక రెండు వేసి పెట్టకూడదండి, ఒకటి మాత్రమే వేసుకోండి. డబ్బు కావాలా అయితే ధనానికి సంబంధించిన సమస్య చెప్పుకొని యాలక్కాయని వేయండి. యాలక్కాయ వేసి పిండి దీపం పెడితే ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, డబ్బు ఏదో ఒక రకంగా మన దగ్గరకు వస్తుంది. అలానే కాకుండా ఆ దేవుడే మన దగ్గరికి పంపిస్తాడు. ఇది నిజంగా జరుగుతుంది, చాలామంది కూడా చేస్తారు. ఇప్పటి వరకు మీకు తెలియదనుకుంటే మాత్రం ఒకసారి ప్రయత్నించుకోండి. ఇక లవంగాలు ఏంటంటే కనుక రండి, లక్ష్మీదేవికి ఇష్టమని చెబుతాయి పురాణాలు. కష్టాలను తీర్చడంతో పాటు మన కోరికను కూడా తీరుస్తాయండి లవంగాలు. అందుకే చాలామంది కూడా లవంగాలను వేసి దీపం పెడతారు. లవంగం ఎప్పుడు కరెక్ట్గా పనిచేస్తుందంటే కనుక పువ్వు ఉన్నప్పుడే కరెక్ట్గా పనిచేస్తుంది. అందుకే పువ్వుండే లవంగాన్ని తీసుకోవాలని మనకు పురాణాలలో కూడా ఉందన్నమాట. అందుకే పువ్వుండే లవంగాన్ని తీసుకొని మాత్రమే ఈ పనిని చేసుకోండి, అంటే వేయండి. అంటే దీపం వెలుగుతున్న దీపంలో ఈ వస్తువులు వేయాలి, అంతేకాని ముందుగానే వేసేసి వెలిగించకూడదండి. అలా వెలిగిస్తే ఫలితం అయితే రాదనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ విధంగా ఏంటంటే కనుక రేపు శనివారం పూట ఇలా చేసుకోండి. శని బాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించడం కానీ ఇలాంటివి చేయకండి, శనిని తిట్టకండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఈ దీపం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుంది. అధికంగా శని బాధలు ఉంటే ఆవగింజలు ఒక 3 తీసుకొని మీరు దీపంలో వేసి వెలిగించి ఇంకా దీపం పెట్టుకున్న మీకు ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలా కూడా మీరు మంచి మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేసుకోండి. ప్రతిదీ కూడా అండి మీకు అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా మీకు పనిచేస్తుంది. కాబట్టి మీరు చేయటం వల్ల ఏంటంటే కనుక ఖచ్చితంగా అంటే ఫలితాలను అయితే చూడొచ్చు అనమాట. ఇంకా తర్వాత లవంగాలతో పరిహారం చేయండి. ముఖ్యంగా మనం చెప్పాం కదా, సుగంధ ద్రవ్యాల్లో లవంగాలు కూడా ఒకటండి. లవంగాలకు కూడా అతీత శక్తి ఉంటుంది. లవంగాల వల్ల కూడా మంచి జరుగుతుంది. లవంగాల పరిహారం ఎప్పుడు కూడా మనకు అనుకూలిస్తుంది. లవంగాలతో వశీకరణ చేసుకుంటారు, కోరికల్ని తీర్చుకుంటారు, కష్టాలని తీర్చుకుంటారు. ఇలా లవంగాలు ఏంటంటే కనుక ధనాన్ని కూడా ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి. ఇలా మనకేంటంటే కనుక లవంగాలు ప్రతి దానికి ఉపయోగపడతాయి. ప్రతి దానికి కూడా ఏంటంటే కనుక లవంగాల పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం. మీకు ఏదైనా సరేనండి కష్టాలు అధికంగా ఉన్నాయండి, పదే పదే కష్టాలు వస్తున్నాయనుకోండి, శనివారం రోజున గుర్తుపెట్టుకోండి. ఈ సమయాలలో ముఖ్యంగా ఉదయం 10:45 నుంచి మొదలుకొని మనం చూసుకున్నట్టయితే 12 గంటల లోపు అండి, అంటే 12 లోపు, ఉదయం 10:45 నుంచి మొదలుకొని 12 లోపు ఏంటంటే కనుక ఆ సమయం శనివారానికి రేపు బాగుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నిండుగా నీళ్ళని తీసుకోండి, అందులో 2 లవంగాలు వేయండి, పువ్వు ఉండేలాగా చూసుకోండి, గట్టిగా మీ సంకల్పం చెప్పుకోండి. అంటే సమస్యలు, కోరికలు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇవి పక్కన పెడితే కష్టాల గురించి అనమాట. కష్టాలు వస్తున్నాయి కదండి, కష్టాల కూబిలో పడిపోయారు, కష్టాల వల్ల సఫర్ అవుతున్నారు, కష్టాలు పోవాలనేసి మీరు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ లవంగాలు ఆ నీళ్ళల్లో వేసేసి చక్కగండి మీరు అంటే సంకల్పం చెప్పిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక కష్టానికి ఇంకా అంటే మీకు కష్టం అనేది రాకుండా, కష్టానికి పోలీస్ స్టాప్ పడిపోవటం, కష్టం నుంచి మీకు విముక్తి కలగటం, కష్టాలనేవి లేకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఏంటంటే కనుక ఈ విధంగా మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు శనివారం పూట ఖచ్చితంగా ఏంటంటే కనుక లవంగాలతో ఇలా చేసి చూడండి, మంచి మార్పుని చూస్తారు, మంచి ఫలితాలను అయితే మీరు చూడొచ్చు. ఉదయం అయినా సరే ఆ సమయాలలో చేసుకోండి, నైట్ అయినా సరే అంటే రాత్రి సమయాలలో సరే ఆ సమయాలలో చేసుకోండి, రాత్రికి రాత్రి మీకు అర్థమైపోతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఇలా లవంగాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుందండి. లవంగాల పరిహారం ఎప్పుడు కూడా అండి పని చెయ్యదు అన్నట్టుగా ఉండదు, పని చేస్తుంది, ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇలా కష్టాలను తీర్చుకోవటానికి లవంగాల పరిహారం అయితే మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. ముఖ్యంగా శనివారం పూట చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితం వస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారండి. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డది, అత్యంత శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మనకు తప్పక మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఒకసారికి ఫలితం వస్తుందండి అంటే కనుక ఒకసారి చేస్తే మీకు కొంచెం ఫలితం వచ్చిందనుకోండి, రెండోసారి ఖచ్చితంగా చెయ్యండి. రెండోసారి ఏంటంటే కనుక ఎక్కువగా ఫలితం రావచ్చు, ఇంకా ఎక్కువ ఫలితాన్ని మీరు చూడొచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, తప్పకుండా మార్పు అయితే ఉంటుందన్నమాట. ఇలా శనివారం పూట చేసుకుంటే ఇలా మనకుండే కష్టం అంతా కూడా పోతుంది. కష్టం అంటే కనుక అది ఇది అని మనం చెప్పట్లేదు, కానీ ఏదైనా సరే మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఆ తర్వాత రేపు శనివారం పూట ఏంటంటే కనుక ఉదయం పూటనే అండి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి కుడివైపున 2 చుక్కలు చల్లేయండి, సరిపోతుంది. ఎందుకంటే ఇలా చేసుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా పాలను తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, పసుపు, అత్తరండి కలిపేసి మీరు వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, లేదంటే మీ ఇంటి సింహద్వారం గుమ్మం దగ్గర కుడివైపున మాత్రమే, ఎడమవైపున చల్లకండి, 2 చుక్కలు ఇలా చిలకరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉండే ఇబ్బంది పోతుందండి. మీ ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు కదా, అలా భరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని కూడా చేయండి. ఇది ఉదయం పూట చేసుకోండి. 2 చుక్కల పాలు, 2 చుక్కల అత్తరు, అలానే చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు ఇలా స్పూన్లో కలుపుకొని కుడివైపున చల్లితే మంచిదనమాట. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు మీకేంటంటే కనుక ప్రాప్తమవుతాయి. అలానే దైవానుగ్రహం కలుగుతుంది, జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇలాంటివి బాధలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా మనం భరిస్తూ ఉంటాం, అన్నీ కూడా మనం అనుభవిస్తూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక ఆచరిస్తూ ఉంటారు కాబట్టి మీరు కూడా చేసుకోండి. శని బాధలు ఎక్కువగా ఉన్నాయి, మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మాకైతే సుఖ సంతోషాలు లేవు, మాకు మనశ్శాంతి లేదు, ఇంట్లో ఏదో ఒక రకంగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు శనివారం పూట చేసుకుంటే మంచిదనమాట. ఆ ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా నకారాత్మక శక్తి ఉంటే అది గుమ్మం దాటి ఇంట్లోకి రాదు. ఇంట్లో ఒకవేళ ఉన్నా అది బయటకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఆచరించుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, శనివారం పూటండి ముఖ్యంగా మనం ఏంటంటే కనుక శని బాధలు అధికంగా ఉండేవారండి. శనిని ఎప్పుడు కూడా మనం పూజించాలని చెప్పాం కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా నల్ల కమ్మలి కానీ, నల్ల గొడుగు కానీ, నల్లటి చెప్పులు కానీ ఏవైనా సరే నలుపు రంగులో ఉండేవి వస్తువులు కావచ్చు, పదార్థాలు కావచ్చు, లేదంటే కనుక మీకు తోచింది ఏదైనా సరేనండి దానం చేయండి. ఇలా దానం చేస్తే ఏంటంటే కనుక శని బాధలు కావచ్చు, రాహుకేతు ప్రభావాలు కావచ్చు, తీవ్రమైన ఇబ్బందులు ఇలాంటివి ఉంటాయి కదా, కష్టము నష్టము ఇవన్నీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. శనివారం ఒక్కసారి ఇలా దానం చేసి చూడండి, ఎంత బాగా ఫలితం వస్తుందంటే కనుక అంత బాగా ఫలితం వస్తుంది, అసలు మీరు నమ్మలేరనమాట. అంత చక్కగా ఉంటుందన్నమాట. అంత చక్కటి ఫలితాన్ని అయితే మీరు పొందుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు శనివారం వీలుంటే ఒక జత చెప్పులు ఇప్పియండి. ఒక మనం ఏంటంటే కనుక హై రేంజ్లో ఇప్పియాలని రూల్ ఏమీ లేదు, మన స్తోమతకు తగ్గట్టు మనం ఇప్పించుకుంటే సరిపోతుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి. ఆ తర్వాత రేపు ఏంటంటే కనుక శనివారం కదా, శనివారం రోజున ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగటానికి, అనుకున్న పనులు పెండింగ్లో లేకుండా జరిగిపోవటానికి ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకుని ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇలా చేయండి. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. శనివారం అనగానే వెంకటేశ్వర స్వామిని ఎంతగా పూజిస్తామో అలానే ఆంజనేయ స్వామిని కూడా అలాగే పూజిస్తూ ఉంటాం కదా. కాబట్టి శనివారం పూట ఏంటంటే కనుక రెండు లవంగాలు తీసుకోండి, పువ్వు ఉండేలాగా చూసుకోండి. మనం ఏంటంటే అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగవు, అనుకున్నది అనుకున్నట్టుగా జరగక కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ లవంగాలను తీసేసుకుని ఈ విధంగా చేసుకోవటం వల్ల అండి ఖచ్చితంగా అనుకున్నది అనుకున్న సమయానికి జరగటంతో పాటు మీకు అద్భుతం కూడా చేకూరుతుందన్నమాట. అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది లవంగాలు. లవంగాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవండి. లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. లవంగాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. లవంగాలకు పువ్వు ఉంటేనే అవి పరిహారానికి అవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. పువ్వు లేకపోతే మీరు చేసింది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి పువ్వు ఉండేలాగా చూసుకోండి లవంగాలకు. అలా పువ్వు ఉండేలాగా చూసేసుకొని తీసుకోండి. ఇంకా రెండు లవంగాలను తీసుకొని చేతిలో పట్టుకొని ఏ పని జరగాలి, ఏ పని జరగట్లేదు, ఏ పని వల్ల మీరు సఫర్ అవుతున్నారో ఆ పని గురించి చెప్పుకోండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక ఆ గుడి ప్రాంగణంలో ఉండి ఈ రెండు లవంగాలను పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా గనక వస్తే ఏమవుతుందంటే కనుక ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. అంటే ప్రాంగణం అంటే కనుక గుళ్ళో పెట్టకండి, గుడి బయట ప్రాంగణంలో అంటే ఖచ్చితంగా మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా మన ఊర్లలో, అక్కడ ఏంటంటే కనుక పెట్టుకొని ఇంటికి వచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు రిజల్ట్ వస్తుంది. అలానే విపరీతంగా అండి డబ్బు కష్టాల్లో ఉన్నారు, డబ్బు సమస్యను ఎదుర్కొంటున్నారు, డబ్బు రావటం లేదు, రూపాయి కూడా పుట్టట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పే పరిహారం అంటే ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో పెట్టండి. మా అవసరం కోసం పెట్టుకుంటున్నాం, మాకు ఈ పని జరిగేలాగా చూడు స్వామి అనుకోని మీరు ఏంటంటే కనుక ఆ ప్రాంగణంలో ఆ లవంగాలు పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న పని తప్పక నెరవేరుతుంది, మీరు అనుకున్న పని జరిగి తీరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది చెయ్యండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక డబ్బు కష్టాలండి. మనం ఏంటంటే జేబులో డబ్బు పెట్టుకుంటే ఉంటనే ఉండదు, పర్సుల్లో డబ్బు పెట్టుకుంటే ఉండనే ఉండదు, అది ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఎంత డబ్బు పెట్టినా కానీ అది నీళ్ళలాగా ఏంటంటే కనుక ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఏంటంటే కనుక 2 లవంగాలు తీసుకోండి. తీసేసుకొని మీరు ఏంటంటే కనుక పూజ చేసుకునేటప్పుడు పువ్వు ఉండేలాగా చూసుకొని ఆ 2 లవంగాలు ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ లవంగాలు తీసుకోండి. తీసేసుకుని పర్సులో సీక్రెట్గా పెట్టండి. అలానే కాకుండా ఎవరికి చెప్పకండి మేము పర్సులో లవంగాలను పెట్టుకున్నాం అది ఇదని చెప్పకుండా పెట్టేసుకుని వదిలేసుకోండి, సరిపోతుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు రూపాయి లేని చోట 2 రూపాయలు పుడతాయి, 10 రూపాయలు ఉండే చోట 20 రూపాయలు కనిపిస్తాయి. ఇలా ఏంటంటే దినదిన అభివృద్ధి అనమాట. దినదిన అభివృద్ధితో పాటు ఏంటంటే సంపద పెరుగుతూ ఉంటుంది, తగ్గదు. ఈ లవంగాల పరిహారం అనేది ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడప్పుడని కాదు, దీనికి తిదివార నక్షత్రం ఏముండదండి. లవంగాలు 2 తీసుకుని దైవం ముందు పెట్టి మనం పూజ చేసినా చేయకపోయినా స్నానం చేసుకోవాలి. ఎందుకంటే దైవం ముందు పెడుతున్నాం కాబట్టి స్నానం చేసి పెట్టుకుని ఆ 2 లవంగాలను ఒక్కసారండి, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా కావచ్చు, పర్సులో పెట్టుకోండి. ఎంతలా ఫలితం ఉంటుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. ఇది చాలామంది చేస్తారు, మన మునులు ఋషులు చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అనమాట. మరి మనం కూడా చేసుకుంటే ఫలితం ఉంటుంది కదా. ఇవి ఇంకా మనం పెట్టేస్తే ఒకసారి తీయాల్సిన అవసరం లేదు కాబట్టి ఒకసారి పెట్టుకోండి, మీకు అర్థమైపోతుంది. డబ్బు రావటం అనేది జరుగుతుంది, ఎక్కడికి కూడా పోదనమాట. అంత మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు కాబట్టి రేపు శనివారం చేయండి.